ఇక మన వక్తల్లో నేటి తరాన్ని రిప్రజెంట్ చేస్తూ నేటి తరం హీరోయిన్స్ నుంచి శ్రీలీల గారు ఉన్నారు. Let me welcome the young sweetheart Sreeleela గారు.
అందరికీ నమస్కారం. సో మొదటిగా I think వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ, అలాగే నా ముందు ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. ఎక్కడ మొదలు పెట్టాలో తెలియట్లేదు, కానీ చాలా సంతోషంగా ఉందండి. I think అందరు అన్నట్టే రామాయణం, మహాభారతం వినిపించాలైనా చూపించాలైనా ఫస్ట్ స్టార్ట్ అయితే NTR గారి సినిమాలతో. అలాగే నేను చూశాను. అండ్ బహుశా దేవుడు ఎలా ఉంటాను అని తెలీదు, కానీ మనందరికీ ఉంటే ఆయనలా ఉంటారు అని అనుకునే వాళ్ళం. So I'm very very happy to be here today. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అండ్ నిజంగా నేను చేసిన రెండు సినిమాలకు రుణపడి ఉంటాను ఇంత ఒక బ్యూటిఫుల్ ఈవెంట్కి పిలిచినందుకు. ఆయన ఎప్పుడు కలిసే అవకాశం లేదు, కానీ అట్లీస్ట్ ఆయన కొడుకు బాలకృష్ణ గారితో పనిచేసే అవకాశం ఇచ్చినందుకు thank you so much అండి. అండ్ మేము షార్ట్ బ్రేక్స్లో ఎప్పుడు ఆయన సినిమాలు, ఒక్కొక్క మేకప్, ఒక్కొక్క పడిన కష్టం అన్నీ చెప్తున్నప్పుడు రియలీ ఇన్స్పైరింగ్. సో అందరికీ, నన్ను ఇన్వైట్ చేసిన అందరికీ, అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ thank you, thank you so much.
Thank you, thank you so much Sreeleela.
జై NTR, జై బాలయ్య.
ఇక మన వక్తల్లో నేటి తరాన్ని రిప్రజెంట్ చేస్తూ నేటి తరం హీరోయిన్స్ నుంచి శ్రీలీల గారు ఉన్నారు. Let me welcome the young sweetheart Sreeleela గారు.
అందరికీ నమస్కారం. సో మొదటిగా I think వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ, అలాగే నా ముందు ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. ఎక్కడ మొదలు పెట్టాలో తెలియట్లేదు, కానీ చాలా సంతోషంగా ఉందండి. I think అందరు అన్నట్టే రామాయణం, మహాభారతం వినిపించాలైనా చూపించాలైనా ఫస్ట్ స్టార్ట్ అయితే NTR గారి సినిమాలతో. అలాగే నేను చూశాను. అండ్ బహుశా దేవుడు ఎలా ఉంటాను అని తెలీదు, కానీ మనందరికీ ఉంటే ఆయనలా ఉంటారు అని అనుకునే వాళ్ళం. So I'm very very happy to be here today. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అండ్ నిజంగా నేను చేసిన రెండు సినిమాలకు రుణపడి ఉంటాను ఇంత ఒక బ్యూటిఫుల్ ఈవెంట్కి పిలిచినందుకు. ఆయన ఎప్పుడు కలిసే అవకాశం లేదు, కానీ అట్లీస్ట్ ఆయన కొడుకు బాలకృష్ణ గారితో పనిచేసే అవకాశం ఇచ్చినందుకు thank you so much అండి. అండ్ మేము షార్ట్ బ్రేక్స్లో ఎప్పుడు ఆయన సినిమాలు, ఒక్కొక్క మేకప్, ఒక్కొక్క పడిన కష్టం అన్నీ చెప్తున్నప్పుడు రియలీ ఇన్స్పైరింగ్. సో అందరికీ, నన్ను ఇన్వైట్ చేసిన అందరికీ, అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ thank you, thank you so much.
Thank you, thank you so much Sreeleela.
జై NTR, జై బాలయ్య.